హాయ్ అండి, నేనైతే బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి, భుజాలు జారకుండా అలాగే డీప్గా నెక్ ఎలా తీసుకోవాలన్నది ఈ వీడియోలో చూడండి. అలాగే మనం ముందుగా ఇలా రెండు మడతల మీద ఎంత లూజ్ కావాలో అంత లూజు క్లాత్ అయితే వేసుకోవాలి. అలాగే నేను చూసారు కదా, టేప్తో కొలుస్తున్నాను. లూజ్ అయితే నాకు పన్నెండు ఇంచీలు అయితే తీసుకుంటున్నాను బాడీ లూజు. అలాగే ఈ లూజు సరిపోద్ది అనుకుంటే పర్లేదు, ఇంకా లూజ్ కావాలితే ఒక ఇంచి ఎక్స్ట్రా తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే తర్వాత నెక్స్ట్ అయితే నేను బాడీ పొడవు అయితే నేను పదిహేను ఇంచులు తీసుకుంటున్నాను. ఒక ఇంచి మనం ఫోల్డింగ్కి ఎలాగ ఉంచేస్తాం కాబట్టి పదిహేను ఇంచీలు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డౌన్లో కూడా మనకి ఒక ఇంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక చూసారు కదా, కరెక్ట్గా పదిహేను ఇంచీలు అయితే తీస్తున్నాను. అలాగే ఒక ఇంచి ఫోల్డింగ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం ఆ చివర కూడా ఇలాగ ఒక ఇంచి మార్కింగ్ చేసుకోవాలి బెల్ట్కి. అది లోపలికి ఒక ఇంచి ఫోల్డింగ్ చేసేస్తాం కాబట్టి ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం నడుం దగ్గర బెల్ట్ ఎంత తీసుకుంటున్నాం అన్నది కూడా బ్లౌజ్తో కొలుసుకొని అదే విధంగా ఇలా కొలత అయితే తీసుకోవాలి. నేను ఐదు ఇంచీలు డౌన్ నుంచే కొలిసేస్తున్నాను, లేదు మార్కింగ్ నుంచి కొలుసుకుని ఒక నాలుగు ఇంచీలు అయితే ఇలా సరిపోద్ది. అలాగే నెక్ లూజు రెండున్నర అయితే రెండున్నర తీసుకోకూడదు. ఇలా మనం చూసుకొని అక్కడ లోపలికి ఇంకా అర ఇంచ్ ఇంచి ఒక ఇంచి ఎక్స్ట్రా ఉంటుంది కదా, రెండున్నర యువతలకి తీసుకోవాలి. అలాగే ఇలా ఉంటే మనకి భుజం జారదు. కరెక్ట్గా రెండున్నర తీసేలా ఉంటే భుజాలు అయితే జారిపోతాయి. మనకి భుజాలు పట్టేసినట్టు ఉండాలంటే ఎక్స్ట్రా తీయాలి. అలాగే డౌన్లో కూడా రెండున్నర పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పలక నెక్లో నే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కిందని రౌండ్ నెక్ ఇలా షేప్ తీసుకొని, అలాగే మనకి ఇంకా నెక్ బారుగా కావాలంటున్నాం కాబట్టి ఇలా లోతు అయితే తీసుకోవాలి. ఒక అర ఇంచి ఇలా ఎక్స్ట్రా లోతు అయితే డౌన్లో మనం తీసుకోవాలి. ఈ విధంగా లోతు మనం తీసుకోవాలి. నేనైతే అర ఇంచే తీసాను. ఇంకా కావాలితే ఇంకా మనం బారు పెంచుకోవచ్చు పైకల్లా. నేను ఓన్లీ డౌన్లోనే నెక్ బార్ తీసాను. చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని లోతు అయితే తీసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. అలాగే భుజానికి ఒక రెండున్నర ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. మొత్తం కూడా నేను టేప్ తోటే కొలిసేస్తున్నాను. అలాగే సంక లూజ్ అయితే ఐదున్నర తీస్తున్నాను. మనకి డౌన్లో కూడా ఎంత పొడవు వచ్చిందో చూసుకోవాలంటే బెల్ట్ కాంచి కిందకి పై వరకు ఒక పది ఇంచీలు తీసుకోవాలి. మొత్తం నీకు అక్కడ వరకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఐదున్నరకు మార్కింగ్ చేసిన దగ్గరికి. ఇలా నాలుగు పలకలుగా మార్కింగ్ చేసుకొని సంక లోతు కూడా మనం ఒక ఇంచి సెంటర్లో మార్కింగ్ చేసుకొని లోతు అయితే తీసుకోవాలి. మనం అయితే ఖర్చు అయితే ఇది చాలా ఎక్కువ వస్తుంది, లూజ్ ఎక్కువ తీసాం కాబట్టి. ఇలా ఒక మా ఇంచి కాడికి మార్కింగ్ చేసుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలి. కొంతమందికి సంక లోతు తీసాక హ్యాండ్స్ పట్టేస్తాయేమో, లూజ్ ఉంటుందో ఉండదని కొంతమంది డౌట్ ఉంటుంది. అలాంటప్పుడు మనం బ్లౌజ్ ఏదైతే కుడుతున్నామో దాన్ని ఆ క్లాత్ని సంక తిరగేసి ఇలా లూజ్ అయితే మనం చూసుకోవచ్చు. చూసారు కదా, ఇంకా మనకి చాలా ఎగస్ట్రా వచ్చింది. డౌట్ ఉంటే అలా కూడా మనం కొలుసుకోవచ్చు, నెక్ కానీ సంక కానీ. అలాగే ఇలా మార్కింగ్ అంతా చేసుకొని అది కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా, అర్థమయ్యే ఉంటుంది మనం భుజాలు జారకుండా ఎలా మార్కింగ్ చేసుకోవాలో, అలాగే నెక్ బారుగా రావాలంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలన్నది వివరంగా చూసారు కదా. అదే విధంగా మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నాం అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో మార్కింగ్ చేసిన దగ్గర నుంచి అలాగే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. ఒకసారి క్లాత్ను ఓపెన్ చేసి చూడండి, బార్ అయితే చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. మనకి ఎక్కువ అయిపోద్ది అనుకుంటే తగ్గించుకున్నా పర్లేదు, మనకి బార్ ఎక్కువ కావాలంటే ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.